తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం మల్దకల్ మండలం మద్దెలబండ గ్రామం. ఈ గ్రామంలో కొంతమంది బైబిల్ కరపత్రంలో తీసుకుని ఆ గ్రామ పరిధిలో ఉన్న ఎస్సీ కాలనీ వీధుల్లో ఈ పత్రికలు పంచుతుండగా ఆర్.ఎస్.ఎస్ అలాగే భజరంగ్ దళ్ కార్యకర్తలు 30 మంది కలిసి దాడి చేసి తదనంతరం పాస్టర్ల దగ్గర ఉన్న కరపత్రంలు బైబిళ్లు కాల్చడం జరిగింది. ఈ దేశంలో స్వేచ్ఛ, స్వాతంత్ర్యము, సమానత్వం కలిగిన దేశం. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25, 26 ప్రకారంగా ఎవరి దేవుళ్లను వారు ప్రకటించుకునే హక్కు ప్రతి భారతీయ పౌరుడికి ఉంది. దానిని కాదు అని అనడానికి కానీ దానిని ఆటంకపరచడానికి ఎవరికీ హక్కు లేదు. చివరికి దేశ ప్రధాని మంత్రికి కూడా హక్కు లేదు అనే విషయాన్ని మర్చిపోయి దేశంలో శాంతి భద్రతలకు భంగం కలిగేలా ఈ బీజేపీ ప్రభుత్వం, ఆర్.ఎస్.ఎస్, భజరంగ్ దళ్ ఇంకా ఉమ్మడి అనుసంధాన సంస్థలు కలిసి మత కలహాలను సృష్టిస్తున్నాయని, ఇది ఇలాగే కొనసాగిస్తే చట్టాన్ని దేశంలో క్రైస్తవులు తమ చేతిలోకి తీసుకుంటే మాత్రం దేశంలో పరిస్థితులు తారుమారవుతాయని pastor Sudarshan, pastor Esanna, pastor Ravinder మాట్లాడడం జరిగింది. కొంతమంది క్రైస్తవ పాస్టర్లు కలిసి తదనంతరం మల్దకల్ పోలీస్ స్టేషన్లో ఆర్.ఎస్.ఎస్, భజరంగ్ దళ్ కార్యకర్తలపై Tirumalesh son of Chinnakarreppa, Madhugoud son of Kishan Goud, Vijay son of Veeranna, Veeranna Goud son of Krishnaiah Goud, Kummari Rajasekhar, Budda Shankar, Nagesh son of Paramesh, Parasuramudu son of Ramanna, Thimmappa son of Ambuswamy, Parasuramudu, Veeresh, Vijay అనే వ్యక్తులపై కేసు నమోదు చేయడం జరిగింది.
ఫోన్ చేయరా, ఫోన్ చేయి, మీ వాళ్ళకన్నా ఫోన్ చేయి. నేను పేపర్లు ఇచ్చినా చూపిస్తా.
ఇది ఎవరికి ఇచ్చింది? ఇది ఎట్లా వచ్చా?
నేను ఇవ్వలేదు.
ఎవరు ఇచ్చారు మరి?
నేను ఇవ్వలే.
ఎవరు ఇచ్చారు?
మీ వాళ్ళకి ఫోన్ చేసి పిలుచు, పిలుచు, మీ వాళ్ళని
ఇవ్వలే, నేను ఇవ్వలే.
ఎవరినిది?
పిలుచు,
ఎవరినిది?
ఎమ్మిగనూరు.
ఆ?
ఎమ్మిగనూరు.
నువ్వు కాదు, నీ చర్చి కాడికి ఏమైనా వచ్చినావు మేము?
పిలుచు, మీ వాళ్ళని పిలుచు.
లేదు, లేదు, చర్చి ఉందేమో అని వచ్చినాము.
మీ ఎస్సీ వాళ్ళని ఇప్పుడు మీ
ఏ ఆడ ఉంటుంది చర్చి? ఆడుంటది
అదే కనుక్కుని
వాళ్ళని పిలుచు. ఇక్కడ
చర్చి ఆడుంటది.
యాడ తెలియదు మాకు, తెలియదు కదా.
తెలియనోడు ఇది ఎందుకు ఇచ్చినావు? ఇది ఎందుకు ఇచ్చినావు ఫస్ట్?
తెలీదు ఇప్పుడు కాదనా, చర్చి ఆడున్నది తెలీదు.
అరే నువ్వు గోబడి పడతా చూడు, ఎందుకు ఇచ్చినావు నువ్వు? బీసీ సర్టిఫికేట్ ఉందా? ప్రచారం చేసినట్టు ఏం మత ప్రచారం చేయడానికి ఏమైనా ఉందా సర్టిఫికేట్?
అనా ప్రచారం ఏం కాదు, మీరు వద్దన్నాక వెళ్ళిపోతాం అంతే, ఏం లేదు.
ప్రచారం చేయాలంటే మరి ఇంకేం చేస్తున్నావు? ఆ?
ఏం బీక్తున్నారు వాని కానీ లోపల పిలిపి వాని కానీ బయటికే
కాదు, ఎందుకు వచ్చినావు నువ్వు ఫస్ట్?
వస్తారు వస్తారు
పిలిపి.
ఎవడెవడు వస్తారు?
బైబిల్ చెప్పేది.